సంవత్సరం ఉన్నారా?
తినిపించేది.
దానికి ఇస్తే కదా.
మీరు కరెక్ట్ టైమే ఉన్నావా? వెళ్ళిపోయినావా?
Bye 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 bye.
Coconut బాగుంది.
Telugu Desam party తరఫున ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం నిర్వహించిన సందర్భంలో మీరందరూ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా, అంటే మీరు డైరెక్ట్గా కొంతమంది వచ్చినా కొంతమంది రాలేకపోయినా మాకు ఇక్కడి నుంచి పంపించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా పత్రికల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో సహకరించినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించి మా పాత్రికేయ మిత్రులకి అందరూ కూడా పార్టీ తరఫున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సంవత్సరం ఉన్నదా ఏంటి? కడుపు లేని అంత అంత లోపల ఉండేరా, దానికి ఏం పెట్టలా?
సరేలే, వస్తాను కదా, అడుగు. నాది కావాలంటే నేను ఇచ్చేస్తా, చెప్తా.
అంత లోపలికి ఉంది, దానికి ఏం పెట్టలేదని.
ఏ అన్వర్, ఏమో బిజీగా ఉన్నారా అనేసి.
ఇట్రా నిలుచుకో, ఇట్రా ఇట్రా నిలుచుకుంది.
డాడీ కావు, బేబీ కావు.
తినిపించేది.
దానికి ఇస్తే కదా.
Give it to that. Give it to that. Go. Give it. Not this. Daddy. Daddy come. Give it to me.
ఏమన్నా మాత్రం భయపడదామని.
ఏమి ఏమి ఏమి
Baby అనుకోని బాల్ ఇచ్చేస్తాను.
Coming down. You hold it. You hold it. You hold it. Ah. You hold it.
Uh, you go and eat and come. Irene. Irene, go. Eat and come. Go, go. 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 Irene. ఒక నాలుగున్నర గంట కదా ఇంతకు మించి ఏం
అదే ఊరికే వాళ్ళు అలర్ట్ చేస్తాను.
బాగుండమా?
సబ్జెక్ట్ ఏం మాట్లాడాలి?
నా అయిపోయినా
ప్రాబ్లం అయినా ఆరామ్ సే రుకుతానా?
Madam.
Print and electronic media సోదరులకి సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ నియోజకవర్గంలో ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడుతూ ప్రజల పక్షాన నిలిచి గతంలో ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం మంత్రిగా పనిచేసినటువంటి అమరన్న మీడియా సోదరులకు మంచి ఆదరణ ఇస్తున్నారు.
కొంచెం వస్తాను.
ప్రతి ఏటా ఆయన మనతో ఒక కుటుంబ సభ్యుల్లాగా మనల్ని కూడా హక్కును చేర్చుకుని ఆదరించి అభిమానం చూపుతున్నారు. అన్నకు కూడా మీడియా తరఫున భవిష్యత్తులో రాబోయే కాలంలో మేమందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి అన్ని మండలాల తరఫున అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే వీకోట మండలంలో మీడియా సోదరులంటే అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నాం. మా నియోజకవర్గంలో కూడా అలాగే ఉండి రాష్ట్రంలోనే మనమందరూ కూడా పలమనేరు నియోజకవర్గంలో మీడియా అంటే ఐకమత్యంగా ఒకే తాటి మీద ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అలాంటి కాలం రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము. మనమందరూ కూడా సీనియర్లవని జూనియర్లవని ఏ పత్రికలో పనిచేసినా మనం ప్రజల పక్షాన ప్రతిపక్షంగా పనిచేస్తాము. ఎవరు అధికారంలో ఉన్నా మనమందరూ కూడా ప్రజల గొంతుకై వాళ్ళ యొక్క సాధక బాధకాలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు అండగా ఉంటున్నాం. అలాంటి జర్నలిస్టులకు రాబోయే కాలంలో ఎలాంటి షరతులు లేకుండా వారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు అందించేదానికోసం అధికారంలోకి వస్తే మాకందరికీ కూడా ఆ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి అన్నకు మరొకసారి మా మీడియా తరఫున విన్నవించుకుంటున్నాం. Thank
మజ్జిగ రసమా మీకోసం మజ్జిగనా?
ఉంది కదా, ఇంకా
చంద్ర తినేది చంద్ర, ఎప్పుడు తీస్తూనే ఉంటాం, వదిలేరు.
ఇంకా ఉంది కదా.
ఉందిలే ఉందిలే. ఇది గింటే అంతా ఒకటి ఉంది.
అవునా?
లేదు బా, తెప్పిస్తావా?
పలమనేరు నియోజకవర్గ పాత్రికేయ మిత్రులకంతా కూడా నమస్కారం. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎప్పట్లాగే ప్రతి సంవత్సరం మనం ఇక్కడ కలుసుకోవడం, ఈరోజు అందరూ కూడా ఈ కనుమ పండుగ రోజు కలిసి మనం శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా ఈ పండుగ సందర్భంలో మీ అందరితో కలిసేటువంటి అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ మధ్య తెలుగుదేశం పార్టీ తరఫున ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం నిర్వహించిన సందర్భంలో మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా, అంటే మీరు డైరెక్ట్గా కొంతమంది వచ్చినా కొంతమంది రాలేకపోయినా మాకు ఇక్కడి నుంచి పంపించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా పత్రికల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో సహకరించినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించి మా పాత్రికేయ మిత్రులకి అందరూ కూడా పార్టీ తరఫున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎప్పట్లాగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కలవాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కూడా ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ, రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తున్నా. వచ్చిన తర్వాత పాత్రికేయులకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, ఎందుకంటే గతంలో ఒక ఇరవై రెండు నెలల కాలమే నేను అధికారంలో పూర్తి స్థాయిలో ఉన్నటువంటి సందర్భం, ఆ సందర్భంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ నియోజకవర్గంలో చాలా వరకు అటు గంగవరం కావచ్చు, వీకోట కావచ్చు, కొన్ని చోట్ల మీకున్నటువంటి ఇంటి స్థలాలకు సంబంధించినటువన్నీ కూడా కొంతవరకు పూర్తి స్థాయిలో అన్నీ చేయలేకపోయినా కూడా కొంతవరకు పరిష్కారం చేసేదానికి నేను ప్రయత్నం చేశా. రేపు భవిష్యత్తులో కూడా మీకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే తప్పనిసరిగా నా వంతు నేను చేసి అందించేదానికి నేను ముందుంటానని చెప్పి పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరి సహకారం భవిష్యత్తులో కూడా నాకు ఇదే విధంగా ఇవ్వాలని, మీ అందరి అండ కూడా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు
అశ్వత్థ,
ఉన్నా ఉన్నా.
భాస్కర్, రా మోహన, పంజాని, నరసింహ నరసింహారెడ్డి, రెడ్డి ప్రసాద్, ప్రకాష్,
పెట్టుకో రెడీ.
మాధవ, ధనంజయ, శ్రీనివాసులు, సురేంద్ర, బాలు,
అట్లా అట్లా ఉండు.
బాలు, పొలం పొలం
అట్లా ఇచ్చేసుకో.
అవును, చంద్ర, మణన్న, దేవరాజ్, దేవరాజ్, నా కొంచెం రాజేష్, శ్రీనివాసులు, రోషన్, దొరసామన్న, గిరి, షఫీవుల్లా, సునీల్, గోపి, మోహన, అశోక్, సురేంద్ర, రమేష్, వార్తామణి, రాజు, జవహర్,
అంజీ, వేణు, అన్వర్, బైరెడ్డిపల్లి, శివకుమార్, శివ, శివ, రామ్మోహన్ అన్న, సీనా. ఇంకెవరు? శివ ఎవరు? ఇంకా శివ రాలేదా? గంగవరం సీనా.
మీరు కరెక్ట్ టైమే ఉన్నావా? వెళ్ళిపోయినావా?
ఉండు ఉండు ఉండు.
ఫోన్ చేసింటే ఆయన ఫోటోలు ఏమన్నాడు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది ఉందని చెప్తే ఏ షేర్ షాట్లో తీస్తాడు కదా.
I didn't even try. I can blackmail there. I can't blackmail here. Come. Come. I see some blackmail has to work.
ఏ ఉండరా, కొంచెం పడరా, కొంచెం ఉండు.
Baby cow.
See.
నువ్వు పట్టుకో.
Give it, give it, give it. Give it to them. One minute, one minute, one minute.
కొంచెం వెనకాల.
That one is angry about
ఏంది రే, ఏందో కుర్చీలు కడతా ఉన్నారు స్వామి. No, no, give it like that. Huh?
But they were very angry about it.
Huh?
బా ముక్కోండి.
See like that. Like that. ముక్కో. See.
ఉండు ఉండు, ఒక నిమిషం ఫోటో తీసి.
అందరూ ఎక్కువ వచ్చేస్తే అవును.
లే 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 అంతే.
Yes, yes. Yeah. See there.
ఉండు బా Murali, Murali ఉండు బా.
వాళ్ళు తిందువులే. ఉండు ఒక్క నిమిషం. See, see.
Bye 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 bye.
I'll give, I'll give.
జై.